వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాటలాడుచున్నాను. నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని. యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడితిని, ఒక రాత్రింబవళ్లు సముద్రములో గడిపితిని. అనేక పర్యాయములు ప్రయాణములలోనూ, నదుల వలనైన ఆపదలలోనూ, దొంగల వలనైన ఆపదలలోనూ, నా స్వజనుల వలన ఆపదలలోనూ, అన్యజనుల వలన ఆపదలలోనూ, కపట సహోదరుల వలన ఆపదలలోనూ ఉంటిని. ప్రయాసముతోనూ కష్టములతోనూ, తరచుగా జాగరణములతోనూ, ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములు ఉన్నవి. 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం నుండి 27వ వచనము వరకు. ఇశ్రాయేలీలలో బెన్యామీను గోత్రానికి చెందిన అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తును నమ్మి ప్రకటించినందుకు ఆనాటి జనాంగము లేదా ఘటసర్పము తన అనునయులైన వారితో ఎలాంటి హింసలు కలగజేసింది అనేది పౌలు జీవితాన్ని బట్టి కొంతవరకు మనము ఆలోచించవచ్చు. పౌలు గారికి సంభవించిన శ్రమలు అన్నీ ఆలోచిస్తే యేసును నమ్మిన వారికి ఆయన కొరకు ప్రయాసపడినందుకు ఎన్ని చిత్రహింసలు అనుభవించారో అన్నది తెలుస్తుంది. వారికి ఏ సుఖము లేదు. క్రీస్తును గూర్చి ప్రకటించటం వలన పౌలు భయంకరమైన పరిస్థితిలోనికి వెళ్ళిపోవలసి వచ్చినది. ఇశ్రాయేలీలలో యేసు పుట్టిన తరువాత ఆయనను అంగీకరించిన వారు ఎన్ని శ్రమల పాలయ్యారు అనేది ఇక్కడ చెప్పబడుతుంది. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి. రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి. గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకుని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోనూ కొండల మీదను గుహలలోనూ సొరంగములలోనూ తిరుగులాడుచు సంచరించిరి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 36వ వచనం నుండి 38వ వచనము వరకు.
యేసును తన గర్భమందు ధరించిన ఇశ్రాయేలు స్త్రీ ఎంత భయంకరమైన పరిస్థితి అనుభవించింది అనటానికి హెబ్రీయులు అనుభవించిన బాధలను చూడండి. హెబ్రీయులు అంటే వేరే ఎవరో అనుకోవద్దు. హెబ్రీయులు అన్న ఇశ్రాయేలీలే. ముందు పౌలు గారు అనుభవించిన బాధలను, హింసలను చదువుకున్నాము. ఆ సందర్భంలో వారు హెబ్రీయులా, నేనును హెబ్రీయుడనే, వారు ఇశ్రాయేలీలా, నేనును ఇశ్రాయేలీయుడనే అంటున్నారు. అబ్రహాము హెబ్రీయుడు కనుక అబ్రహాము గర్భము నుండి వచ్చిన ఇస్సాకు హెబ్రీయుడు, ఇస్సాకు నుండి వచ్చిన యాకోబు హెబ్రీయుడు, యాకోబు హెబ్రీయుడు కాబట్టి యాకోబు నుండి వచ్చిన ఇశ్రాయేలీయులు అందరూ హెబ్రీయులే కనుక హెబ్రీయులకు వ్రాసిన పత్రిక అని బైబిలులో వ్రాయబడి ఉన్నది. ఇశ్రాయేలీయులు, యూదులు, బెన్యామీను గోత్రికులు హెబ్రీ భాష మాట్లాడేవారు. అందువలన యేసును కనినందుకు ఆ స్త్రీ లేక ఇశ్రాయేలీలు ఎన్నో భయంకరమైన పరిస్థితులు ఆ మహాఘటసర్పము వలన అనుభవించవలసి వచ్చినది. ఆ మహాఘటసర్పము 7 తలలు 10 కొమ్ములు కలిగినటువంటిది. 7 అనగా బైబిలులో సంపూర్ణ సంఖ్య అని అర్థము. 7 తలల నుండి వచ్చిన ఆలోచనలతో పూర్ణమైన హాని కలిగించవచ్చు. ఒక తలతోనే ఒక రకమైన హాని కలిగిస్తే 7 తలలతో ఎన్ని రకములుగా హానిని కలిగించవచ్చో ఒక్కసారి ఆలోచించండి. ఒక కొమ్ముతో ఒక రకమైన హానిని కలిగిస్తే 10 కొమ్ములతో 10 రకాలైన హానిని కలిగిస్తుంది. ఒక తలతో ఒక ఆలోచన చేస్తే ఎంత క్రూరంగా ఉంటుందో మీకు తెలుసు. ఈ 7 అనే సంఖ్య మనకు ఆదికాండంలో ప్రప్రథమముగా కనిపిస్తుంది. 7 దినములు, ఒకటవ దినము, రెండవ దినము, మూడవ దినము, నాలుగవ దినము, ఐదవ దినము, ఆరవ దినము, ఏడవ దినము. 6 దినాలు సృష్టినంతటిని సృష్టించి ఏడవ దినముననే ఎందుకు విశ్రమించాడు అంటే అంతటితో తన పనిని ఆపివేయాలి అనుకున్నాడు. 6 దినాలు ఆయన కార్యక్రమాలు చేశాడు. ఏడవ దినము ముగింపు దినముగా పెట్టాడు. ముగింపు అంటే పని అయిపోయింది అని అర్థము. పని అయిపోయింది అంటే పూర్తయిపోయింది అని అర్థము. పూర్తయిపోయింది అంటే పూర్ణము అని అర్థము. 7 అనగా పూర్ణమైనది అని అర్థము. ఒక సంవత్సరానికి 12 నెలలు, నెలలో 4 వారాలు, వారములో 7 రోజులు. ఈ 7కి భూమి సూర్యుని చుట్టూ తిరగటానికి పెద్ద ఆపరేషన్ జరిగింది. 7ను చాలా ఈజీగా మనము తీసుకొనగలము. ఈ 7కి భూమి సూర్యుని చుట్టూ తిరగటానికి అద్భుతమైన సంబంధం ఉంది. కాలాన్ని లెక్కించే కార్యక్రమంలో దేవుడు ఎందుకు 7 అన్నాడు? 6 అనవచ్చు కదా, లేదా 8 అనవచ్చు కదా అని మీరనుకోవచ్చు. 7కి భూమికి, సూర్యునికి, సృష్టిలో ఉన్న నక్షత్రాలకు, గ్రహాలకు ఆయన సంబంధం పెట్టాడు. 7 అనగానే సంపూర్ణమైనది.
ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వారు 1260 దినములు ఆమెను పోషించవలెను అని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచియుండెను. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనము. అచ్చట వారు 1260 దినములు అనగా 42 నెలలు, అంటే 3.5 సంవత్సరాలు. 3.5 అంటే 7లో సగము, పూర్ణములో సగభాగము. అందుకే మనకు బైబిలులో ప్రత్యేకమైన కోర్నాలజీ అనే పెద్ద సిద్ధాంతము ఉంది. ఆ సిద్ధాంతము అంతా తెలుసుకుంటే మీకు ఆశ్చర్యము కలుగుతుంది. కనుక పూర్ణమైన సంఖ్య 7లో నుంచి 3.5 అనేది సగకాలము. ఈ సగకాలము యేసును కన్న తరువాత ఈ ఇశ్రాయేలీలను పోషించవలెను అని దేవుడు ఒక స్థలము సిద్ధపరిచియుండెను. అనగా లోకానికి ఉన్న పూర్తి కాలంలో సగకాలము ఆమె బ్రతకాలి. ఆమెకు ఇచ్చిన కాలము ఎంత? ఆమెకు ఇవ్వబడిన కాలములో సగకాలము ఆమె ప్రత్యేకముగా ఉండాలి అనేది మనకు అర్థమైంది. ఈ సగకాలములో ఆమె ఈ మహాఘోరమైన పరిస్థితులను ఎదుర్కొనే స్థితికి వచ్చింది. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 36వ వచనము నుండి 37వ వచనము వరకు చెప్పబడి ఉన్న మాటలు యేసును కన్న తర్వాత ఇశ్రాయేలు అనే స్త్రీ ఎన్ని భయంకరమైన బాధలు అనుభవించిందో చదువుకున్నాము. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయిరి. అపోస్తలుల కార్యములు 8వ అధ్యాయము 1వ వచనము. యేసును నమ్మినందుకు ఆ సంఘానికి గొప్ప హింస కలిగింది. ఇశ్రాయేలు యేసును కన్నందుకు, నమ్మినందుకు భయంకరమైన కష్టాలు ఎదుర్కొన్నట్టు పై వచనాలలో వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు వారు చనిపోకముందు ఒక మాట చెప్పారు. మిమ్మను చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నాను అని అనుకుని కాలము వచ్చుచున్నది. యోహాను సువార్త 16వ అధ్యాయము 2వ వచనము. ఈ మాట ఇశ్రాయేలీలతో మరియు తనను నమ్మిన యూదులతో, యేసును వెంబడించిన వారితో చెప్పుచున్నాడు. మిమ్మను చంపాలి అని తలంచుదురు, మిమ్మల్ని చంపివేసి దేవునికి సేవ చేయుచున్నాము అని అనుకుందురు. ప్రపంచ చరిత్రలో భయంకరమైన నియాంత హిట్లర్. ఈయన జర్మనీ దేశస్థుడు. ఇతనికి యూదులు అంటే ఎంతో కక్ష. యూదులందరినీ పట్టుకొని హింసించాడు. క్రీస్తు తదనంతరము యూదులు అనుభవించిన ఘోరకళిని ఇశ్రాయేలీల పరిరక్షణ అమెరికాకు మెప్ప, నేటి భూమండలానికే పెనుముప్ప అను పాఠములో వ్రాయబడి ఉన్నది. మీరు చదివియుందురు.
యెరూషలేము దండ్ల చేత చుట్టబడినప్పుడు దాని నాశనము సమీపమై ఉన్నది అని తెలుసుకుందురు. తల్లిదండ్రుల చేతను, సహోదరుల చేతను, బంధువుల చేతను, స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు. వారు మీలో కొందరిని చంపింతురు. నా నామము నిమిత్తము మీరు మనుషులందరి చేత ద్వేషించబడుదురు. యూదులలో ఉండువారు కొండలకు పారిపోవలెను, దాని మధ్య ఉండువారు వెలుపలికి పోవలెను. పల్లెటూళ్ళలోని వారు దానిలో ప్రవేశింపకూడదు. లేఖనములో వ్రాయబడి ఉన్నవి అన్నీ నెరవేరుటకై అవి ప్రతిదండనా దినములు. ఆ దినములలో గర్భిణులకు, పాలిచ్చు వారికి శ్రమ. భూమి మీద మిక్కిలి ఇబ్బందియు ఈ ప్రజల మీద కోపమును వచ్చును. మీరు కత్తివాత చేత కూలుదురు. చెరపట్టబడిన వారు సమస్తమైన అన్యజనుల మధ్యకు పోవుదురు. అన్యజనుల కాలములు సంపూర్ణమగు వరకు యెరూషలేము అన్యజనులతో త్రొక్కబడును. మీరు మీ ఓర్పు చేతను మీ ప్రాణములను దక్కించుకొందురు. లూకాసువార్త 21వ అధ్యాయము 16వ వచనము నుండి 24వ వచనము వరకు. ప్రపంచ చరిత్ర మీరు ఆలోచిస్తే యూదులకు యేసుక్రీస్తు తదనంతరము గొప్ప శ్రమలు కలిగినవి. అదే అపోస్తలుల కార్యములు 8వ అధ్యాయము 1వ వచనములో యూదులకు గొప్ప హింస కలిగినందున యూదులు అందరూ అనగా యేసును నమ్మిన వారందరూ యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయిరి. యేసును మృంగాలి అనుకున్న ఆ మహాఘట సర్పము మృంగలేకపోయింది. యేసు పరలోకానికి వెళ్ళగా యేసును కనిన మిగిలిన ఇశ్రాయేలీలను చిత్రహింసలకు గురిచేసింది. దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడవ భాగమును ఈడ్చి వాటిని భూమి మీద పడవేసెను. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 4వ వచనము. ఇశ్రాయేలీలను చిత్రహింసలకు గురిచేస్తూ ఒక ప్రక్క ఆకాశ నక్షత్రములలో మూడవ భాగమును ఈడ్చి భూమి మీద పడవేసింది. దాని తోకతో వాటిని రాలిపోయినట్లు చేసింది. దేవునికి విధేయులైన ఇశ్రాయేలీలను అనగా యేసును నమ్మి ఆయన కొరకు బ్రతికిన వారు ఆకాశ మండలంలోని నక్షత్రముల వలె ప్రకాశించు వారిని అనగా ఏర్పరచబడిన వారిని కూల్చివేసెను అని అర్థము. నక్షత్రములను దేవుడు ఎవరితో పోల్చాడు, ఏ క్యారెక్టర్తో పోల్చాడు అన్న విషయాలను చూద్దాము. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరమును ప్రకాశించెదరు. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనము.
ఇలాంటి వారిని తోకతో కొట్టింది, ఏర్పరచబడిన వారిని సైతము మోసపుచ్చుటకే అని బైబిలులో వ్రాయబడి ఉన్నది. అంటే దేదీప్యమానముగా ప్రపంచ జ్యోతులుగా ఉండవలసిన అనేకులను నేలరాల్చుతుంది ఆ మహాఘట సర్పము. నిజంగా దేవుని కోసమే బ్రతకాలి అని అనుకున్న వారిని అది బ్రతకనివ్వదు, ఆనందముగా ఉండనివ్వదు, ఉద్యోగము రాదు, వ్యాపారాలలో లాభము ఉండదు, ఒంట్లో సుఖము ఉండదు, ఇంట్లో బాగుండదు. దాని తోకతోనే ఆకాశ నక్షత్రములలో మూడవ భాగాన్ని ఈడ్చి పారవేసింది అంటే మొత్తం ఆ ఘటసర్పము అంతా వస్తే ఏమైపోతామో. దానికి ఆ అనుమతిని దేవుడు ఇవ్వలేదు. ఒకవేళ దేవుడే ఇస్తే మొత్తం సమూలముగా ధ్వంసం అయిపోతుంది. అది ఒక భయంకరమైన స్థితి. 7 తలలు అంటే పూర్ణమైనది అని అర్థము. అంటే పూర్ణమైన ఆలోచనలతో, మంచి ప్రణాళికలతో నిన్ను దెబ్బతీస్తుంది, నిన్ను మోసము చేస్తుంది, దాని కొమ్ములతో ధ్వంసం చేస్తుంది. ఆకాశ సైన్యమును అంటునంతగా పెరిగి నక్షత్రములలో కొన్నింటిని పడవేసి కాళ్ల క్రింద అణగదొక్కుచూ ఉండెను. దానియేలు గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనము. జనములో బుద్ధిమంతులు అనేకులకు బోధించుదురు, కాని వారు బహుదినములు ఖడ్గము వలనను అగ్ని వలనను కృంగి చెరపట్టబడి హింసించబడి దోచబడుదురు. దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 33వ వచనము మరియు 35వ వచనము. ఉన్నతముగా దేవుని కోసం ఉండాలి అనుకునే వారందరినీ భయంకరముగా దోచుకొని భయంకరముగా హింసల పాలు చేస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. అప్పుడు జనులు మిమ్ములను శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 9వ వచనము. సూర్యుని ధరించిన స్త్రీ అనగానే సొంత ఆలోచనలతో ప్రకటన గ్రంథానికి భాష్యం చెప్పిన ఎందరో రచయితలు తమ మెదడులో పుట్టిన సంగతులను క్రైస్తవ సమాజానికి అందించగలిగారు. ఒకడేమో క్రీస్తును కన్న తల్లి అని, మరి ఒకడేమో సంఘము అని, ఇలా రకరకాల అభిప్రాయాలను వెలిబుచ్చి బైబిలు సంగతులను బైబిలు ప్రకారం అన్వయించక కల్పితాలను వ్రాయగలిగారు. ఇకపోతే ఆదికాండము 37వ అధ్యాయము 9వ వచనము మరియు 10వ వచనము వరకు ఉన్న భాగాన్ని పరిశీలిస్తే యాకోబు కుటుంబము అంతా సూర్యచంద్ర నక్షత్రాలుగా ఉన్నట్టు యోసేపు కలలోని భావముగా కనబడుచున్నది. ఆ యాకోబు పేరే ఇశ్రాయేలు అని, ఆ ఇశ్రాయేలే ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 1వ వచనము నుండి 6వ వచనములోని ఒక స్త్రీ అని చెప్పబడి ఉన్నది.
ఇశ్రాయేలు నుండి రాబోయే మగ శిశువే క్రీస్తు అని, ఆ క్రీస్తు ప్రపంచ చక్రవర్తిగా అపవాదిని జయించి ఆరోహణమై సర్వాధికారులతో తండ్రి కుడిపార్శ్వమున ఆనుకనియున్నాడు అని బైబిలు చెప్పుచున్నది. ఎందరో భక్తులు యేసు బాధ్యతలు భుజాన వేసుకుని ఆయన విడిచిపెట్టిన పనిభారాన్ని కలిగి బ్రతుకుచూ ఉండగా అపవాది అయిన ఘటసర్పము వారిలో ఎందరినో శ్రమల పాలు చేసి చంపినది. మిగిలిన యూదులు దానితో చేతులు కలిపి క్రీస్తుకు విరోధులుగా నేటికినీ జీవించగలుగుచున్నారు. ఈ విషయాన్ని గత మా సంచికలలో సంపూర్ణముగా చదివియుందురు అని నమ్ముచున్నాను. బైబిలులోని ప్రతి సమస్యకు బైబిలే సమాధానము చెప్పాలి తప్ప మానవ జ్ఞానము చొప్పించకూడదు. ఇప్పటికైనా క్రైస్తవ సమాజము తప్పుడు బోధను, ఆ బోధన చెప్పుచున్న తప్పుడు బోధకులను త్రిప్పికొట్టవలెను. పొట్ట కోసము బైబిలు పట్టిన ఈ బోధకులు తమ స్వార్థము కోసము బైబిలును తప్పుగా బోధించి అనేకులను పాతాళ మార్గానికి నడిపించుచున్నారు.